హలో ఎవ్రీవన్, నేనండి మీ కడపమ్మాయిని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే బయటికి వెళ్తున్నాము ఒక పార్క్కి, అందువల్ల అయితే నేను వ్లాగ్ అయితే తీస్తున్నానండి. నా మెహందీ చూడండి ఎంత బాగా పండిందో, చాలా బాగా పెట్టుకున్నా కదా, నేనే అండి ఓన్గా అయితే పెట్టుకున్నాను. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి నా మెహందీ గురించి. అయితే మేము రాజీవ్ మార్గ్ ఏరియాలో అయితే వెళ్తున్నామండి. సైడ్ ఉంది కదా లెఫ్ట్ సైడ్, ఇదైతే తాటిబెల్లం టీ సెంటర్ అండి, చాలా ఫేమస్. మా హస్బెండ్ రెగ్యులర్గా ఇక్కడికే వెళ్తుంటాడు, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఇంకా మేము రాజీవ్ మార్గ్ అంటేనే మీకు అర్థమైపోతుంది రాజీవ్ పార్క్కి వెళ్తున్నామని. చూసారా ఎంత రష్గా ఉందో ఇక్కడ నుండి. పిల్లలు అయితే హార్స్ రైడింగ్ అయితే చేస్తున్నారు. చాలా అంటే చాలా రష్గా ఉందండి. బైక్ పార్కింగ్ కూడా అస్సలు స్పేస్ లేదు. ఇంకా మనకు పార్క్ అంటేనే గుర్తొచ్చేది fast food centers, snacks items, food centers ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చికెన్ ఉంది, నాన్ వెజ్, వెజ్ అన్నీ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. పిల్లలకి ఆడుకునే వస్తువులు కూడా చాలా అయితే ఉన్నాయి. మేము ఇంకా ఫాస్ట్ ఫుడ్ అయితే తీసుకున్నామండి. మేము అదే అండి ఎక్కువ తీసుకునేది, వేరేటైతే సామాన్యంగా ట్రై చేయము, రెగ్యులర్వే తీసుకుంటాము. అయితే ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం ఉన్నదానికంటే డబల్ అయితే అమ్ముతున్నారండి. ఇది కామనే కదా, ఇంకా పార్కులు అంటే ఉన్న వాటికంటే ఎక్కువగానే అమ్ముతుంటారు. అందువల్ల మీరు బయట తీసుకొని కూడా వెళ్ళొచ్చు. ఇంట్లో ఫుడ్ కూడా మనం ప్రిపేర్ చేసుకొని వెళ్ళి లోపలైతే తినచ్చండి. ఇది అక్కడ ఏం రెస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు. మా చాలామంది అయితే వెళ్తున్నారు ఫుడ్ కూడా తీసుకొని లోపలికైతే. అక్కడ అందరు కూర్చొని కూడా తింటున్నారు. చూసారు అప్పడం ఎంత బాగుంది, అప్పడం కూడా ఇస్తున్నారు. కానీ మేము ట్రై చేయలేదండి, అప్పటికే లేట్ అయిపోయింది కదా, మళ్ళీ క్లోజ్ చేస్తారని మేమైతే వెళ్ళిపోయాము. స్టార్టింగ్ అయితే ఫౌంటైన్ ఉంటుంది. చూసారా అందరైతే వాకింగ్ చేస్తూ వెళ్తున్నారు. మాకైతే మేము ఇది ఫస్ట్ టైం కాదండి రావడము, ఇది సెకండ్ టైం. మేము ప్రీవియస్ కూడా వచ్చాము, కానీ అప్పుడు తక్కువ మంది వచ్చారు. ఇప్పుడు ఇంతమంది వస్తారని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. కొంచెం డెవలప్ చేయడం వల్ల చాలామంది అయితే వచ్చేసారు ఈసారి. ఇంకా దగ్గరలో ఉండే వాళ్ళు కూడా వాకింగ్కి అంటూ పిల్లల్ని తీసుకొని చాలామంది అయితే వస్తూ ఉంటారు. మా బాబు అయితే ఫౌంటైనే కావాలని అడుగుతున్నాడు, ఏం వద్దంట వాడికి, ఓన్లీ ఫౌంటైన్ అంటే పదే పదే అడుగుతున్నాడు వాటర్ దగ్గర తీసుకెళ్ళమని. ఈ పాప చూసారా ఎంత బాగుందో, చిన్న స్కార్ఫ్ వేసుకొని బుల్లి బుల్లిగా ఎంత నచ్చేసిందో నాకు, అందుకైతే వీడియో షూట్ చేశాను ఆ పాపది. చాలామంది అయితే కూర్చొని ఉన్నారు ముచ్చట్లు పెట్టుకుంటూ తింటూ ఫుడ్ అన్నీ తెచ్చుకొని. ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళైతే పెద్ద పెద్ద క్యారీ బాక్సులు కూడా తెచ్చుకొని తింటున్నారండి. ఏం కాదు, మన పిల్లలు తినిపించి మనం తినేసి మనమైతే ఇంకా అన్నీ తిరగచ్చండి. చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. అప్పుడప్పుడు ఇలా బయటికి రావాలండి, ఎప్పుడు ఇళ్ళల్లో కాకుండా వీకెండ్స్లో అలా బయటికి రావడం కూడా మనసు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంక మేము తీసుకున్న ఫాస్ట్ ఫుడ్ అయితే తినేసాము. బాబుకు నేను ఇంటి దగ్గర నుంచి క్యారీ అయితే తీసుకొని వచ్చానండి, ఇదైతే తినిపించేసాను వాడికి. ఫుడ్ చాలా బాగుందండి, కానీ ఓవర్ కాస్ట్ 50 రూపీస్ ఉంటుంది రెగ్యులర్గా అయితే. ఇది 50 లేదా 60 ఉంటుంది, ఇక్కడ 100 అట్లా చెప్తున్నారు. మీరు బయట తెచ్చుకునే వాళ్ళు బయట కూడా తెచ్చుకోవచ్చు. ఇక్కడ ఏం కొనాలన్నా కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా మేమైతే మళ్ళీ మా బాబు ఫౌంటైనే కావాలంటే తీసుకొని వెళ్ళాము. ఇంకా చాలా పని అన్న అట్లా బయటికి వెళ్ళి అన్నీ చూద్దాం, ఇంకా లోపలికి వెళ్ళాను అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. చాలా ఐటమ్స్ ఇంకా పిల్లలు ఉండే కొద్దీ ఇంకా ఎక్కువ మంది వచ్చేసి బెలూన్స్ అమ్మడము, ఈ బబుల్స్ అంట, పీచు మిఠాయి అంట అన్నీ అమ్ముతూనే ఉన్నారు. ఇంకా పిల్లలు అవే కావాలని మారం చేస్తూ ఉంటారు.
చూసారా, మా బాబుకైతే మేము అవన్నీ తీపిలేదండి, ఎందుకంటే అవన్నీ పట్టుకొని మనము అన్నీ తిరగలేము కదా, లేట్ అయిపోతుంది అని అవన్నీ అయితే తీపిలేదు. ఓన్లీ నేనైతే బబుల్స్తో తీపిచ్చాను. బబుల్స్ అంటే వాడికి చాలా ఇష్టం అండి, అందువల్ల అయితే నేను బబుల్స్ తీపిచ్చాను. మా బాబు కోసం కూడా నేను మళ్ళీ ఊపమన్నాను ఆ బాబునైతే. మా కోసం పాపం వీడియో తీస్తానంటే ఊపుతూనే ఉన్నాడు. మా బాబు అయితే భలే ఎంజాయ్ చేశాడు. వాడి ఫేవరెట్ అండి ఈ బబుల్స్ అనేది. నేను అదొక్కటే తీసుకున్నానండి, ఇంకేం తీసుకోలేదు. ఇంక మేమైతే అన్నీ చూస్తున్నాము, ఏది తిప్పుదాము బాబుకి ఏది తీసుకెళ్దామని. వాడైతే ఇదే కావాలంటున్నాడు, బబుల్స్ కాడే ఉంటా అంటున్నాడు. వద్దు పా నాన్న, ఇంకా చాలా ఉన్నాయి తిరిగేటి, ప్లేయింగ్ ఎక్విప్మెంట్స్ చాలా ఉన్నాయి కదా అని మేమైతే లోపలికైతే తీసుకెళ్ళాము. ఇంకా లోపల బ్యాక్ సైడ్ చూడండి ఎంతమంది, అందరు పిల్లలే. ఇది ఎంత కిడ్స్ జోన్ అండి, పిల్లలందరూ ఇక్కడే ఆడుకుంటూ ఉన్నారు. చాలా బాగుంది ఏరియా. మనం కూర్చోవడానికి కూడా సిట్టింగ్కి కూడా చాలా అయితే మనకు అరేంజ్ చేశారు. ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయో అన్ని ఎక్విప్మెంట్స్. అందరు ప్రతి ఒక్కరైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యామిలీతో వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళి. ఇది పిల్లల కోసమే కాబట్టి అదే పనిగా రెడీ చేసింది. ప్రతి ఒక్కరు పిల్లల్ని తీసుకొని అయితే వచ్చారు. ఇంతమంది వస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ అయితే చేయలేదండి. మా బాబు అయితే ఇంక వాడు ఒక్కడే తిరుగుతున్నాడు, మాకు భయం వేస్తుంది, ఎంతైనా కొంచెం చిన్నపిల్లాడు కదా పడిపోతాడని. కానీ వాడు అస్సలు పట్టించుకోలేదు, నేను ఒక్కడనే తిరిగేస్తా మీరు పట్టించుకోవద్దండి అంటున్నాడు. కానీ పిల్లల్ని అలా వదిలేయలేం కదండి, అందువల్ల మేమైతే కొంచెం జాగ్రత్తగానే కేర్ఫుల్గా అయితే చూసుకున్నాము. వాడైతే అన్నీ బాగా ఎంజాయ్ చేస్తూ తిరిగేస్తున్నాడండి. ఇంకా అప్పుడే టైం అయిపోయిందా అనిపిస్తుంది మాకైతే. కొంచెం తిరిగిన దానికి టైం అయిపోయింది. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వద్దాంలే అని అయితే అనుకున్నాము. మా వాడైతే ఈ వీలర్ కూడా చాలా బాగా తిరుగుతున్నాడు. అసలు మేమైతే భయపడుతున్నాం కళ్ళు తిరుగుతాయని, కానీ వాడు అస్సలు పట్టించుకోలేదు, బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా టైం అయితే అయిపోయిందండి, కొంచెం సేపే. మేము కొంచెం రావడమే 7:30కి వచ్చాం కాబట్టి తినేసరికి లేట్ అయిపోయింది. ఇంక మేమైతే వస్తూ ఉండాము. కోటిరెడ్డి సర్కిల్ అండి ఇదైతే. కోటిరెడ్డి సర్కిల్లో మనకు గాంధీజీ గారు చేసిన ఒక మూమెంట్ పోస్టర్ అయితే ఇక్కడ ఉంటుందండి, స్టాచ్యూస్ అన్ని పెట్టి. దీని మూమెంట్ గురించి, దీని డీటెయిల్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.